ఇవన్నీ బాక్స్ స్టెండర్లే అండి బాక్స్ స్టెండర్ అంటే లక్ష రూపాయల పరిధి లక్ష దాటిందంటే కౌన్సిలర్ పర్మిషన్ తీసుకోవాలి ఎబో వన్ ల్యాక్ దాటితే కౌన్సిలర్ పర్మిషన్ తీసుకోవాలి కౌన్సిలర్ ఆమోదం అత్యవసర సమయంలో ఏదైనా పని చేయాలంటే లక్ష రూపాయల పైన డబ్బులు పెట్టాలంటే కౌన్సిలర్ అత్యవసరం కాకపోతేనే మీతో ఏది ఉన్నా కౌన్సిలర్ తీర్మానం చేయాలి కానీ ఈయన అట్లా చేయలేదండి ఇది అన్ని పెట్టినామనుకో మళ్ళీ కౌన్సిలర్లకు తెలుస్తుంది కౌన్సిలర్లు మళ్ళీ నన్ను ప్రశ్నిస్తారు మళ్ళీ ఇది ఎందుకు పెట్టినావు అది ఎందుకు నన్ను అడుగుతారు నేను నా ఇష్టరాజ్యం నడవదు నా జేబులు నిండవు అనే ఉద్దేశంలో మళ్ళీ కౌన్సిల్ గట్టిగా అడుగుతారు అనే ఉద్దేశంలో ఏం చేసిందంటే ప్రతిదీ ఏది కానీ ఇట్లా లక్ష లక్ష లక్షలో పరుదిన కానీ ఇప్పుడు ఐదు లక్షల పనున్న ఆరు లక్షల పనున్న ఏం చేసి అంటే దీన్ని ఐదు లక్షల పనుంది కాసేపు కౌన్సిల్ తీర్మానం తీసుకోపోవాలి అట్లా తీసుకోకపోతే ఏం చేసి దీన్ని లక్ష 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 అని పెట్టి ప్రతిది ఎగ్జాంపుల్ అంటే ఇట్లా అన్ని బిలో ఇట్లా ఎబో వన్ లేకుండా వాటికి తీసుకోవాలి ఇట్లా కౌన్సిల్ చెప్పాడు ఇష్ట రాజ్యంగా చేసిండు ఇట్లా ఈ రకంగా ఎన్ని చెక్కులు చూడండి ఇది వన్ పన్నెండు ప్లస్ ఇంకొకటి ఉంటదండి ఇలా ఇంకొక ముప్పై ఆరు చెక్కులు ఉంటది అది వేరే వేరే దాంట్లో ఉంటుంది అది ఇంకొక ముప్పై ఆరు చెక్కులు ఉంటాయి మొత్తం నూట నలభై ఎనిమిది చెక్కులు వాడిండు ఇప్పటి వరకు ఆయన ఎప్పటి నుంచి వాడింది తొమ్మిదో నెల నుంచి వాడిండు తొమ్మిది ఆయన వచ్చినప్పటి నుంచి వచ్చినప్పటి నుంచి తిప్పి కొడితే పది నెలలు లేదు యాక్చువల్ బాక్స్ టెండర్ అంటే మూడు రోజులు పెట్టాలి నోటీస్ బోర్డు పెట్టాలి నోటీస్ బోర్డు పెట్టి పాలన ఎగ్జాంపుల్ ఇదే కొంటున్నాం ఈ టీవీ కొంటున్నాం అనుకోండి మున్సిపాలిటీ కొంటున్నాం ఈ టీవీ ఇది కొంటున్నాం అని చెప్పి నోటీస్ బోర్డులో పెట్టాలి ఇప్పుడు మీరే ఉంటారు బిడ్డరు వస్తారు నేను లక్ష రూపాయలు మీరు అంటారు నేను డెబ్బై వేలకే తెస్తాను అంటా నేను నేను డెబ్బై వేలకే తెస్తాను ఏ బిడ్డ వేస్తే వాళ్ళకి ఇవ్వాలి అట్లా కాకుండా ఏ లక్ష అన్న రాజకీయ ఇస్తారా ఎట్లా ఇస్తారు దాన్ని ఎంబీ రికార్డులు అడుగుత ఇయ్యారు మళ్ళీ ఎంబీ రికార్డులు ఇవ్వండి మరి ఎట్లా ఎంతమంది పార్టిసిపేట్ అయ్యారు ఎంతమంది మీరు ఎప్పుడు లేదు లేదు ఇక బిడ్డర్ ఎవరని కూడా ఇక రాజు దగ్గర ఉన్నాడు నాకు రాజు ఏమంటారు చేసి పెట్టవాడే ఇవన్నీ చెక్కులు అవే ఇంకోటి చెప్తానండి ఎట్లా కౌన్సిల్ కౌన్సిలర్లను కూడా ఎట్లా మోసం చేస్తాడంటే ఒకటి ఎగ్జాంపుల్ చూపిస్తా ఇప్పుడు లక్ష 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 పెట్టుకున్నారండి ఓకే ఫైన్ ఇది ఎంత ఇంపార్టెంట్ చదవండి మీరే చదవండి చెప్తా పరిశుద్ధ విభాగంలో పనిచేయటం కార్మికులకు ఫీల్డ్ అసిటెంట్లకు రెయిన్ కోట్లు కొనుగోలు చేయటం వర్షకాలం